శ్రీ గురుభ్యో నమః. చిన్ననాటి చందమామ కథలకు స్వాగతం. ఈరోజు నేను మీకు రెండు చిన్ని కథలను చదివి వినిపించబోతున్నాను. మొదటి కథ చమత్కారం, రెండో కథ నే పట్టిన కుందేటికి మూడే కాళ్ళు. ఇక మొదటి కథలోకి వెళదాం. చమత్కారం. అనగనగా ఒక ఊర్లో ఒక రాజు ఉండేవాడు. రాజు కాబట్టి రోజు పంచభక్ష పరమాణాలతో భోజనం చేసేవాడు. అందుచేత అతని శరీరం బాగా లావైపోయి చిన్న ఏనుగు పిల్లలాగా కనిపించేవాడు. పైగా అతను కదలడానికి కూడా వీలు లేకుండా ఉంది. ఎలాగైనా తన శరీరం మునుపటిలాగా సన్నగా చేయించుకోవాలని అతనికి బుద్ధి పుట్టింది. దానికైనా మందులుండకపోవా అని ఆలోచించి తన రాజ్యంలోని వైద్యులందరినీ పిలిపించి వారికి తనకు మందు ఇవ్వమన్నాడు. తన శరీరాన్ని సన్నగా చేస్తే వెయ్యి రూపాయలు బహుమానం ఇస్తానన్నాడు. బహుమానానికి ఆశపడి వైద్యులు ఎన్నో రకాల మందులు ఇచ్చారు. కొందరు వైద్యులు అడవులు, తోటలు తిరిగి వనమూలికలు తెచ్చి మందులు చేసి రాజుగారికి ఇచ్చారు. అవి ఇచ్చి తినమన్నారు. రాజు వాటన్నిటినీ తిన్నాడు. కానీ శరీరం మునుపట్లాగే ఉంది. అందుచేత రాజు కోపం వచ్చి ఆ వైద్యులందరినీ కారాగారంలో పెట్టించాడు. ఇది చూసి ఒక గడుసు వైద్యుడు రాజుగారి దగ్గరికి వచ్చాడు. రాజు సభ చేస్తుండగా ఎదుటికి వచ్చి రాజును చూసి, రాజా, నీ శరీరం ఇంకా సన్నం కాదు సరిగదా, నీవు ఆరు నెలల్లో చచ్చిపోతావు అని గట్టిగా చెప్పాడు. ఇది విని సభలోని వాళ్ళంతా ఆశ్చర్యపోయారు. రాజు కోపం వచ్చింది. వెంటనే భటులను పిలిచి అతన్ని బంధించమన్నాడు. రాజు అతనిని చూసి, నీవు చెప్పినట్లు ఆరు మాసాల్లో నేను చచ్చిపోకపోతే నిన్ను చంపేస్తాను అన్నాడు. వెంటనే భటులు అతన్ని కారాగారంలో పెట్టి ఉంచారు. అప్పటి నుంచి రాత్రిళ్ళు రాజుకి నిద్ర పట్టడం లేదు. వైద్యుడు చెప్పిన మాటలే మాటి మాటికి జ్ఞాపకం వస్తున్నాయి. తాను నిజంగా ఆరు నెలల్లో చచ్చిపోతాను కాబోలనుకుని బెంగపట్టుకున్నాడు. ఇంకా చాలా కాలం బ్రతకాలని, ఇంకా చాలా కాలం రాజభోగం అనుభవించాలని రాజుకు ఆశ ఉంది. కానీ వైద్యుడు నిండు సభలో చెప్పిన ఆ మాట అబద్ధమవుతుందా? అందుకే బెంగ మనోవ్యాధిగా పరిణమించింది. క్రమంగా మంచమెక్కాడు. క్రమంగా రాజు చిక్కిపోసాగాడు. వైద్యుడు చెప్పిన ఆరు మాసాల గడువు ఆ రోజుతో పూర్తయిపోయింది. కానీ రాజు చనిపోలేదు. తానింక చనిపోననుకుని రాజు వైద్యుని తన ఎదుటికి రప్పించాడు. ఆ వేళతో పాపం వైద్యుడి పని సరి అని సభలోని వారంతా అనుకున్నారు. రాజు వైద్యుని చూసి, ఏయ్, నీవు చెప్పిన మాట ఆరు మాసాల్లో నేను చనిపోతానని. నేటితో ఆరు మాసాల గడువు తీరిపోయింది. కానీ నేను చావలేదు కనుక నిన్ను చంపేస్తున్నాను అన్నాడు. వైద్యుడు జంకకుండా, మహాప్రభు, మీ ఆస్థాన వైద్యులు వారి మందులు చేయలేని పనిని నా ఒక్క మాట చేసింది. కావాలంటే తమ శరీరాన్ని ఒకసారి చూసుకోండి. ఇదే నేను మీకు చేసిన చికిత్స అని చెప్పాడు. రాజు తన శరీరాన్ని చూసుకుని మునుపటి కంటే చాలా సన్నగా ఉన్నదని గ్రహించాడు. సభలోని వారందరూ ఆశ్చర్యపోయి వైద్యుడు చేసిన చమత్కారానికి సంతోషించారు. రాజు అతనికి వెయ్యి రూపాయలు బహుమానంగా ఇచ్చి కారాగారంలోంచి విడిపించారు. ఇంతటితో ఈ కథ సమాప్తం. ఇక రెండవ కథ, నే పట్టిన కుందేటికి మూడే కాళ్ళు.
పూర్వం ఒక కొండ గుహలో చోరదత్తుడు అనే దొంగల గురువు ఉండేవాడు. అతడు దొంగతనంలో భలే నేర్పరి. అతనికి ఎంతోమంది శిష్యులు. అందులో విమలుడనేవాడు కూడా ఒకడుండేవాడు. ఒకరోజు చోరదత్తుడికి కుందేటి మాంసం తినాలని బుద్ధి పుట్టింది. ఒరే విమల, నాకు కుందేటి మాంసం తినాలని మనసుగా ఉంది. నువ్వు అడవికి వెళ్ళి ఒక కుందేటిని పట్టి దాన్ని పక్వం చేసి తీసురా అని చెప్పాడు. విమలుడు సరేనని అడవికి వెళ్ళి ఒక కుందేలుని పట్టి చంపి దాన్ని బాగా కాల్చి తీసుకువస్తుండగా అతనికి ఒక దుర్బుద్ధి పుట్టింది. ఆకలి జాస్తిగా ఉండటంతో నోరు ఊరి ఆ కుందేటి కాలు ఒకటి కొరికి తినేసి మిగిలిన దాన్ని తీసుకొచ్చి గురువుకి సమర్పించాడు. కుందేలుకు మూడే కాళ్ళు ఉండడం చూసి చోరదత్తుడు, ఇదేమిటబ్బాయి, ఈ కుందేటికి మూడు కాళ్లే ఉన్నాయి, అసలు నువ్వు పట్టిన కుందేలుకి మూడు కాళ్లేనా అని అడిగాడు. విమలుడు జంకు బొంకు లేకుండా, అవును స్వామి, నేను పట్టిన కుందేటికి మూడు కాళ్లే ఉన్నాయి అని సమాధానం ఇచ్చాడు. అయితే చోరదత్తుడు మాత్రం తన శిష్యుడు చేసిన దొంగతనాన్ని దివ్య దృష్టితో గ్రహించాడు. ఆనాటి నుంచి వీడి పని పట్టాలని చోరదత్తుడు తీర్మానించుకున్నాడు. ఒకరోజు చోరదత్తుడు శిష్యుణ్ణి పిలిచి, రే విమల, నాకు రాజుగారు భోజనం చేసే ఆహారం నువ్వు తెచ్చిపెట్టాలి. ఇదిగో ఈ కాటుక తీసి కొంచెం కళ్ళరెప్పలకి రాసుకున్నావంటే ఇంకా నువ్వు మరెవ్వరి కళ్ళకి కనిపించవు. త్వరగా వెళ్ళి రాజుగారి భోజనం తీసురా అని ఆజ్ఞాపించాడు. విమలుడు సంతోషంతో తనకు కూడా రాజుగారి భోజనం చిక్కుతుంది కదా అని చంకలు కొట్టుకుంటూ గురువుగారి ఆజ్ఞ ప్రకారం రెప్పలకు కాటుక పూసుకుని రాజభవనంలోకి ప్రవేశించాడు. అక్కడ అప్పుడే రాజుగారి కోసం తయారైన భోజనం ఎవ్వరికీ తెలియకుండా చేతబట్టుకుని బయటకు వచ్చాడు. దారిలో వస్తూ రాజుగారి భోజనాన్ని కాస్త రుచి చూశాడు. భలే రుచిగా ఉండడం వల్ల సగం భాగం తనే తినేసి మిగతా దాన్ని గురువుగారికి సమర్పించాడు. ఆనాటి నుండి రోజు వాడు ఆ విధంగానే చేస్తూ వస్తున్నాడు. దొంగతనం సంగతి రాజుగారికి తెలిసింది. వంట బ్రాహ్మణులను అడిగితే తమకి సంగతి ఏమీ తెలియదన్నారు. రాజుగారి కోపం మరింత ఎక్కువయ్యి సేవకుల్ని పిలిచి, నా భోజనాన్ని దొంగలిస్తున్న దొంగను ఎవరు పట్టిస్తారో వాళ్ళకి పెద్ద బహుమానం ఇస్తాను అని దండోరా వేయించుకున్నాడు. అయితే దొంగను పట్టివ్వడానికి ఎవరూ ముందుకు రాలేదు. చివరికి ఒకరోజు చోరదత్తుడు రాజుగారి దగ్గరికి వెళ్ళి, ప్రభు, ఆ దొంగను నేను పట్టిస్తాను. మీకు వండే ఈ రోజు ఆహారంలో మాత్రం మిరప్పొడి, పులుపు కారం అన్నీ కొంచెం ఘాటుగా తగిలించండి. ఆ తర్వాత దొంగ సులభంగా చిక్కిపోతాడు అని చెప్పి వెళ్ళిపోయాడు. రాజాజ్ఞ ప్రకారం ఆనాటి వంటకాలన్నీ కారంగానే తయారయ్యాయి. విమలుడు మామూలు ప్రకారం ఆ రోజు కూడా వంటగదిలోకి వెళ్ళి రాజుగారి అన్నం సగం తిని మిగతా దాన్ని మూటగట్టే సమయానికి కూరలో ఉన్న కారం ఘాటుకి అతని కళ్ళు వెంబడి నీళ్లు ధారలుగా కారసాగాయి. దాంతో రెప్పలకి రాసుకున్న కాటుక కాస్త కొట్టుకుపోయింది. వెంటనే దొంగ బయటపడ్డాడు. అతన్ని చూసి సేవకులందరూ గట్టిగా పట్టుకుని రాజుగారి దగ్గరికి లాక్కెళ్లారు. వాడి మీద రాజద్రోహం చేసిన నేరం వేసి వాడినికి ఉరిశిక్ష విధించారు.
ఈ లోపుగా ఈ సంగతి చోరదత్తుడికి తెలిసి అక్కడికి పరిగెత్తుకొచ్చాడు. ఇప్పటికైనా వాడు నిజం చెప్పుతాడనే నమ్మకంతో, ఒరే విమల, ఇప్పుడన్నా నిజం చెప్పు, నువ్వు పట్టిన కుందేటికి మూడు కాళ్లేనా అని అడిగాడు. శిష్యుడు నిర్భయంగా, అవును స్వామి, నేను పట్టిన కుందేటికి మూడే కాళ్ళు అని అన్నాడు. ప్రాణం పోబోయే సమయంలో కూడా తన మాట నిలబెట్టుకున్నందుకు చోరదత్తుడు విమలుణ్ణి మెచ్చుకుని రాజుగారితో చెప్పి అతనికి శిక్ష తప్పించాడు. చోరదత్తుడు మాత్రం తన శిష్యుడి చేత ఎలాగైనా నిజం పలికించాలని తీవ్ర ప్రయత్నం చేస్తుండేవాడు. దీని నిజం కనుక్కోమని చోరదత్తుడు తన భార్యతో కూడా చెప్పి ఉంచాడు. ఒక పౌర్ణమి నాటి రాత్రి విమలుడు తన ఇంట్లో తన భార్యతో ముచ్చటిస్తున్నాడు. ఆ సమయానికి చోరదత్తుడు శిష్యుడి ఇంటి వెనక నిలబడి పొంచి ఉండి వింటున్నాడు. విమలుడి భార్య మాటల సందర్భంలో తన భర్తను, ఏమండి, ఈ చంద్రబింబం మధ్యలో ఏదో ఒక జంతువులాగా కనిపిస్తుందే, అదేమిటండి అని అడిగాడు. అదా, నాలుగు కాళ్ల కుందేలు అన్నాడు విమలుడు. నాలుగు కాళ్ళు కుందేలు కాక మూడు కాళ్ళు కూడా ఉంటాయా ఏమిటి అని అడిగింది ఆవిడ. సాధారణంగా అన్ని కుందేళ్లకి నాలుగు కాళ్లే ఉంటాయి, కానీ నేను పట్టిన కుందేటికి మాత్రం మూడే కాళ్ళు అని అన్నాడు విమలుడు. ఇంటి వెనుక పొంచి ఉండి వింటున్న చోరదత్తుడు శిష్యుడు మాటలు విని ఆశ్చర్యపోయాడు. శిష్యుడు ఎంత కష్టంలో ఉన్నా ఎంత సంతోషంలో ఉన్నా ఒకటే మాట మీద నిలబడి ఉండడంతో అతనికి సంతోషం వేసింది. తనకు కావాల్సింది ఇటువంటి దొంగ శిష్యుడే కదా అనుకుని శిష్యుడి దగ్గరికి వచ్చి, విమల, మీ సంభాషణ అంతా ఇప్పుడే విన్నాను. నువ్వు చాలా సమర్థుడివి, అన్నమాటను ఎప్పుడూ నిలబెట్టుకుంటావు. అసలు దొంగతనానికి మొట్టమొదట నేర్చుకోవాల్సింది అదే. కాబట్టి ఇక మీద నువ్వే స్వతంత్రంగా దొంగతనం చేసుకుని సుఖంగా ఉండు అని చెప్పి దీవించాడు చోరదత్తుడు. కథ చెప్పిన వాళ్లకు చాటెడు బంగారం, విన్న వాళ్లకు పీసెడు బంగారం. ఇంతటితో ఈ కథ కంచికి, మనం ఇంటికి.